నెల్లూరు జిల్లా కావలిపట్నంలోని పన్నెండో వార్డులో ముగ్గురు వాలంటీర్లు దావులూరి శాంసన్ సమక్షంలో పసుపులేటి సుధాకర్ కు మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా వారిని కావలి అసెంబ్లీ ఇండిపెండెంట్ అభ్యర్థి సుధాకర్ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. వాలంటీర్లను ఆయన మనస్ఫూర్తిగా అభినందించారు.
మా సాంసరాన్నకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఆయనకై ఆయన మా అన్నకాడికి పోవాలి, స్వతంత్ర అభ్యర్థిగా ఒంటరి పోరాటం చేస్తున్నాడు, మేమంతా ఎన్ను వెన్నంటే ఉండి ఆయన నడిపించాలని వాళ్ళు అందరూ కూడా కలిసి ముందుకు రావడం నాకు చాలా సంతోషం. అన్నకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే నిన్న కూడా చాలామంది మా పార్టీలో మా దగ్గర చేరడం జరిగింది. ఈరోజు కూడా వాలంటీర్లు మా సిస్టర్స్ అందరూ, అంటే మేము ఎట్లా అంటే, నేనైతే ఎవరైనా ఆడపిల్లలు వచ్చారంటే నా తోడబుట్టిన వాళ్ళు వచ్చారు, నా తోడబుట్టిన వాళ్ళు ఎలాగైనా నేను మంచి చేయాలి వాళ్ళకని దాంతో ఉంటాను. కాబట్టి చాలామంది మహిళలు మా ఆడబిడ్డలందరూ కూడా నాకు తోడుగా చాలామంది వస్తూ ఉన్నారు. ఇదే విధంగా వాళ్ళకు కూడా నేను మంచి చేస్తూ ముందుకు తీసుకెళ్తానని చెప్పని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను తల్లి. ఎందుకంటే మీ అందరూ ప్రత్యేకమైన ధన్యవాదాలు. మీకై మీరు మా అన్నకి సహాయంగా ఉండాలని చెప్పి వచ్చాను, మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వాలంటరీ వ్యవస్థ అనేది ఈరోజే స్టార్ట్ అయింది రావడం. మొత్తం ఇంకా కొన్ని రోజులు ఈ మన ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత మొత్తం వాష్అవుట్ చేసి మా పక్కకు తీసుకొని వస్తానని చెప్పని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. అలాగే ఈ నియోజకవర్గంలో ఇంకా ఇప్పుడే వాళ్ళని స్టార్ట్ చేయలేదు, ఇంకా ఇంకా వాళ్ళని ఏం అనడానికి స్టార్ట్ చేయాలి, ఇంకా టైం పట్టదు, స్టార్ట్ చేస్తాం. ఎందుకంటే ఒక రెండు రోజులు మూడు రోజుల తర్వాత మేము మా మేనిఫెస్టో రిలీజ్ చేసిన చేసిన తర్వాత వాళ్ళ గురించి చెప్తాను. ప్రత్యేకమైన ధన్యవాదాలు మన గోపి రెడ్డి గారికి. ఎందుకంటే నేను కులాలకి వ్యతిరేకంగా ఏ కులానికి కూడా, కానీ నేను చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే గోపిరెడ్డి గారు నేను ఈ పదేళ్లలో రెడ్డి గారి అవస్థలో నుంచి ఒక రెడ్డి గారు నా దగ్గరికి వచ్చి, అన్న నీ ఆశయాలు నచ్చాయి, మనంతా కలిసి పనిచేద్దాం అని చెప్పి రావడం నుంచి చాలా సంతోషం. ఎందుకంటే పాపం మేమన్నా చెప్పుకుంటాం, మేము ఎస్సీలమి, మేము బీసీలమి, మేము బలహీనులమి, మాకు ఇది కావాలి అది కావాలి చెప్పుకుంటాం. పాపం ఆ కులాలలో పేదవాళ్ళు పేదవాళ్ళుగానే మిగిలిపోయి అటు బయట చెప్పుకోలేక, ఇక్కడ ఇమడలేక, ఉండలేక ఎంతోమంది కష్టాలు అనుభవించే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా నా హక్కుకు చేర్చుకొని వాళ్ళందరినీ కూడా ఒక ఉన్నత స్థాయికి తీసుకెళ్ళాలని చెప్పని మీకు నేను మాటిస్తా ఉన్నా ఖచ్చితంగా. ఎందుకంటే ప్రతి కులంలో పేదవాళ్ళు ఉన్నారు, పేదవాళ్ళు పేదవాళ్ళు కానీ మిగిలిపోయిన వాళ్ళందరినీ పైకి తెచ్చే బాధ్యత నా కులం ఏంటంటే పేదరికమే నా కులం.
ఖచ్చితంగా మేము గెలిచి ఈ నియోజకవర్గాన్ని మేమంతా పేద పేదరిక నిర్మూలన చేస్తామని చెప్పని మీ అందరికి కూడా మాటిస్తున్నా. Thank you.
నేను పన్నెండవ వార్డుల నుంచి జాయిన్ అవ్వడం జరిగింది, అది అందరికీ తెలుసు. ఈరోజు పన్నెండవ వార్డులో వాలంటీర్లని ముగ్గురు రాజీనామా చేసి నా దగ్గరకు వచ్చారు. ఏమ్మా అంటే, మీరు ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. పసుపులేటి అన్న కాడికి వెళ్ళి ఆయన పేద బడుగు బలహీన వర్గాలకి ఆయన ఎన్నో సేవలు అందించాడు. వాళ్ళే వచ్చి నాతో వచ్చి మాట్లాడి, నువ్వు ఒక మంచి నిర్ణయం తీసుకున్నావు కాబట్టి అన్నతో పార్టీ మిగతా పార్టీ మేము ఉంటామని చెప్పి వాళ్ళు వచ్చారు. ఏమ్మా ఏం కష్టం వచ్చిందంటే, మాకు మొన్న వాణి అనే అమ్మాయి భర్త చనిపోతే మన ఎమ్మెల్యే గారు వచ్చారు. వచ్చి ఊరక పరామర్శించి వెళ్ళిపోయారు. నాలుగు ఐదు నాలుగు సంవత్సరాల పది నెలలు అమ్మాయి మీకు సేవ చేస్తే ఊరకనే పలకరించి పోవటానికి కనీసం ఎందుకు మీకు ఆ వాళ్ళ మీద అభిమానం లేకుండా పోయిందో అనేది అర్థం కాని విషయం. ఆ తర్వాత మళ్ళీ నిన్న చూస్తే ఆ సుకుమార్ రెడ్డి వచ్చి మళ్ళీ వచ్చి అతుక్కున్నాడు. పాత మళ్ళీ ఎట్ట మాఫియా ఉందో అదే మాఫియా వద్దని వాళ్ళకే అర్థమైపోయింది. ఇంకొక విషయాన్ని చూస్తే ఒక చిన్న డైలాగ్ ఉంది, మా ఏదో సినిమాలో కూడా ఉంది, ముందుచ్చాడు దొంగ దొంగ అంటే వెనకొచ్చిన యమమ్మ కూడా అన్నట్టు ఆ సినిమా అది అదే డైలాగ్ ఉంది. నాకు ఆ డైలాగ్ ఎందుకు గుర్తుకొచ్చిందంటే ఆ కావ్యకృష్ణను చూసి గుర్తుకొచ్చింది. అటు చూస్తే నాకు వీళ్ళే మేలు అనిపించింది. ఆ తర్వాత మళ్ళీ చూసే సుకుమారెడ్డి కలిసాడు, వాడిని చూస్తే దొంగ అయ్యాడు. ఎటుబాటు అన్నా మాకు వద్దన్నా, మన బడుగు బలహీన వర్గాలకి మనకు అన్న ఉన్నాడు, పసుపులేటి అన్నాడు, ఆయన ఏ పార్టీలో చేరితే ఆ పార్టీలోకి వెళదాము, ఆయనతోనే మనం అందరం కలిసి పైన చేద్దామని మా వార్డులో కానీ మా ఎస్సీ కులం కానీ మా వాలంటీర్లు కానీ, అదేవిధంగా పదమూడో వార్డులో మన గోపి కూడా వచ్చాడు. రెడ్డి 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 సామాజిక వర్గం, బడుగు బలహీన వర్గాలంటే ఒక్క ఎస్సీలే కాదు, ఏ కులంలో ఉన్నా అతనికి అతను అతని స్థితిని బట్టి అతను కానీ ఉన్నవాడు ఉంటాడు, లేనివాడు ఉంటాడు. ప్రతి కులంలో వాళ్ళే బలహీన వర్గం అని నేను చెప్తున్నా, ఒక ఎస్సీ కాదు, వాళ్ళే బలహీన వర్గం. ఆ బలహీన వర్గాలకి ఆశాజ్యోతి పసుపులేటన్న ఆయన అంటే మేము నడుస్తామని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చి మేము వచ్చాము. ఇంకా రావాల్సింది ఉంది, ఇది అంతం కాదు రెడ్లకి ఆరంభం అని చెప్తున్నాను. ఇంకా వస్తారో ఇంకా వస్తారో మీరు వీడియోలు చూస్తామనండి, ప్రతిరోజు వస్తానే ఉంటారు అని చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అన్నగారికి నమస్కారం చేసి మీకు.